Hello everyone, A P ప్రభుత్వ ఉద్యోగులు గతంలో ఫస్ట్కి శాలరీ పడలేదని సమ్మె చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ అదే సమ్మె చేయబోతున్నారట. సో ఇప్పుడు ఫస్ట్కి శాలరీ పడుతుంది. సో అయినప్పటికీ దీని వెనక కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ఈ సమ్మె చేయడానికి కారణాలు ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉద్యోగుల కదలికలు, వాళ్ళు చేస్తున్నటువంటి నిరసనలు, ఆందోళనలు, వీటిని కనుక చూస్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో సమ్మె దిశగా వాళ్ళు వెళ్ళబోతున్నారు అనేది నేను చెప్పడం కాదు, షర్మిల గారు చెప్తున్నారు. ఆవిడేం చెప్తున్నారు, మొత్తం ఉద్యోగులను అందరినీ సమ్మె బాట పట్టిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఆవిడ ఆరోపణలు చేస్తున్నారు.
అదేంటి సార్, ఒక పక్క నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, మళ్ళీ వేరే వేరే దేశాలకి పంపించబోతున్నారని చెప్పి మనం రీసెంట్గా డిస్కస్ చేసాం. సో మళ్ళీ ఏంటి షర్మిల గారి కామెంట్స్ ఎలా చూడొచ్చు?
అవును, లోకేష్ గారు ఎవరి గురించి చెప్పారంటే ప్రైవేట్ ఉద్యోగుల గురించి చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగుల గురించి కాదు.
ఓకే
ఈ ప్రభుత్వ ఉద్యోగులు అనేవాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు సమ్మెలు, నిరసనలు, ఆందోళనలు చేయటం అనేది కామన్, ఇది కొత్త ఏం కాదు, ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. అయితే ఇప్పుడు ప్రత్యేకించి విద్యుత్ ఉద్యోగులు, విద్యుత్ సంఘాల జేఏసీ ఏర్పడి వాళ్ళు ఉద్యమాన్ని చేపట్టారు.
ఓకే
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులు అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయాలనేది ఒకటి. రెండు, కారుణ్య నియామకాలు అనే దాని మీద ఒక డిమాండ్ చేస్తున్నారు. సో ఈ రెండు డిమాండ్లు ప్రధానమైన, మిగతా డిమాండ్లు చాలా ఉన్నాయి వాళ్ళకి. సో వాళ్ళకి మద్దతు పలుకుతూ ఉన్నారు వెనక్కు ఉండేటువంటి వాళ్ళు కొంతమంది. వెనక ఎవరెవరు ఉన్నారంటే గత ప్రభుత్వం తాలూకు వాసనలు ఉన్నటువంటి ఉద్యోగులు ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే
ఆ ఉద్యోగులకి లీడర్లు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెన్షనర్లు ఉద్యోగుల సంఘం అనేది ఒకటి ఏర్పడింది. ఏ రాజకీయ పార్టీకి కూడా పార్టీ తరఫు నుంచి పెన్షనర్లు ఉద్యోగుల సంఘాలు ఉండవు.
ఓకే
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెన్షనర్లు ఉద్యోగుల సంఘం అనేది ఒకటి ఏర్పడింది. ఆ సంఘానికి అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఈయన ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు.
ఓకే
మాట్లాడి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడింది ఉద్యోగులకి, అవి ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము సమ్మె బాట పడతామని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. ఆయన కంటే ముందు వెంకటరామరెడ్డి అని ఒక ఆయన ఉన్నారు. ఆయన అమరావతి ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు అంతకుముందు. ఆయన ఏమంటున్నారు, ఇప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులకు అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం బాగా చేసింది, ఈ ప్రభుత్వం దారుణం చేస్తుంది అని చెప్పి ఆయన అంటున్నారు. ఈ వెంకటరామరెడ్డి ఎవరు అని అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రచారం చేసినటువంటి ఉద్యోగి ఆయన.
ఓకే
ఆయన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓటేయించడానికి సర్వశక్తులు ఒడ్డారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల చేత ఓటేయించడానికి కూడా ఆయన మీటింగ్లు పెట్టారు. దాని మీద కంప్లైంట్ చేస్తే ఆ రోజున ఎన్నికల కమిషన్ ఆయన సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసినటువంటి ఆయన మీద ఇప్పటి వరకు కూడా ప్రాసిక్యూషన్ జరగల, డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ కూడా వేయలే. మరి ఎందుకు వేయలేదు అని అంటే ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. అదే డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ కనుక వేసినట్టయితే ఇప్పుడు ఆయన మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అనుకూలంగా ప్రచారం చేయరు కదా. అక్కడ అక్కడ అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అక్కడ అమరావతి క్యాంటీన్లకు సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగితే దాంట్లో కూడా ఇతను ఇన్వాల్వ్ అయ్యి ఒక ఫామ్ హౌస్లో పార్టీ ఇచ్చారు. పార్టీ ఇస్తే అప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ఆ పార్టీ పెట్టారని చెప్పేసి అప్పుడు కేసు కూడా పెట్టారు.
ఓకే.
ఇన్ని జరిగినప్పటికి కూడా ఆయన మీద ఇప్పటి వరకు కూడా సస్పెండ్ పెట్టేయాల. సస్పెండ్ అంటే అప్పుడు ఆ రోజున ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశం మేరకు సస్పెండ్ చేశారు. కానీ ఆ సస్పెన్షన్ మీద ఇప్పటి వరకు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వేయాల. ఆయనేమో ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇంకొక వైపు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఒకళ్ళేమో వెంకటరామరెడ్డి గారేమో సర్వీస్లో ఉన్నారు, ఒక ఆయనేమో రిటైర్ అయ్యారు. వీళ్ళిద్దరూ తెర వెనుక ఉండి ఉద్యోగుల్ని మన డిమాండ్ల కోసం పోరాడదాం, మనం సమ్మెబాట పడదాం, ఆందోళన చేద్దాం, నిరసనలు చేద్దాం అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఓకే.
ప్రధానంగా ఎప్పుడు నిరసనలు ఆందోళన కార్యక్రమాలు వచ్చినా వీళ్ళు చేసే పని ఏంటంటే తెలివిగా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని, అవుట్సోర్స్ ఉద్యోగుల్ని తమ వైపు తిప్పుకుంటారు. వాస్తవంగా రెగ్యులర్ ఉద్యోగులకి కాంట్రాక్టు అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి వచ్చే బెనిఫిట్స్ అనేది చాలా డిఫరెంట్ ఉంటాయి. కానీ వాళ్ళని కలుపుకోకపోతే వీళ్ళు ఉద్యమాలను బలంగా నడపలేరు, నిరసనలను బలంగా వ్యక్తం చేయలేరు.
ఓకే.
అందుకని వాళ్ళని కూడా కలుపుకుంటారు. ఇప్పుడు విద్యుత్ ఉద్యోగుల చేత ఫస్ట్ ఈ ధర్నాలు ఆందోళనలు మొదలుపెట్టారు. ఆ నెక్స్ట్ ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు వీళ్ళని సమాయత్తం చేస్తూ ఉన్నారు. అలాగే తర్వాత ప్రభుత్వ ఉద్యోగులను సమాయత్తం చేస్తారు. సమాయత్తం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఆ విషయాన్నే షర్మిల గారు చెప్పారు ఇవాళ ప్రెస్ మీట్లో. ఆవిడ ఆవిడ చెప్పడం జరిగింది, ప్రభుత్వ ఉద్యోగుల యొక్క డిమాండ్లను పరిష్కరించాలి, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే వాళ్ళతో కలిసి నేను కూడా పోరాడతాను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అని చెప్పి ఆవిడ మాట్లాడటం జరిగింది. అలాగే లండన్ వెళ్లే ముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు దీపావళి దసరా చేసుకోలేకపోతున్నారు, మీరు ఐఆర్ ఇవ్వలేదు, డిఏలు ఇవ్వలేదు, వాళ్ళు పండగ కూడా చేసుకోలేకపోతున్నారు, పిఆర్సీ కమిషన్ కూడా వేయలేదు, మీరు ప్రభుత్వ ఉద్యోగులకి న్యాయం చేయకపోతే వాళ్ళకి అండగా నేను ఉంటానని చెప్పేసి ఆయన మాట్లాడారు.
అట్లా అయితే అట్లా అనుకుంటే మనం గతంలో అసలు ఫస్ట్కి శాలరీలే పడలేదని ధర్నాలు చేశారు కదా సార్.
అది శాలరీలు పడగనప్పుడు, ఇప్పుడు కూడా ఒకటో తారీఖు శాలరీ పడకపోతే ఈ డిమాండ్లన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఒకటో తారీఖు శాలరీ వేస్తున్నారు కదా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని రకాలుగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నా ఒకటో తారీఖు ట్రెజరీ నుంచి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్తున్నాయి.
ఎస్
డబ్బులు వెళ్తున్నాయి కాబట్టి నెక్స్ట్ డిమాండ్లకు వెళ్తున్నారు. అదే ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోతే ఒకటో తారీఖు జీతాలు ఇవ్వండి అని చెప్పి డిమాండ్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అది చేశారు. మిగతా డిమాండ్లను ప్రశ్నించకుండా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోతే ఒకటో తారీఖు జీతాలు ఇస్తే చాలు అనేటువంటి పరిస్థితికి ఉద్యోగులను తీసుకొచ్చారు.
ఎస్ అవును.
అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దక్షత. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఇస్తుంది, అందుకని నెక్స్ట్ డిమాండ్లకు వెళ్తున్నారు. మీరు మాకు బకాయిలు ఉన్నారు, ఆ బకాయిలన్నీ చెల్లించండి. యాక్చువల్గా బకాయిలు చెల్లించారు, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు.
ఎస్
ఈ ప్రభుత్వం పదిహేను నెలలు వచ్చింది అయింది వచ్చి పదిహేను నెలల్లో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అలాగే డిఎల్ పెంచారు. దాంతోపాటు మీకు గతం రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఏవైతే బెనిఫిట్స్ కంటిన్యూ చేస్తూ వచ్చారో అవి మరొక ఏడాది పెంచారు. ఏంది డబుల్ హెచ్ఆర్ఏలు అమరావతిలో ఉన్నటువంటి ఉద్యోగులకి, అలాగే హెడ్ అలాగే హెడ్స్కి, ఇది డిపార్ట్మెంటల్ హెడ్స్కి డబుల్ హెచ్ఆర్ఏలు, హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్ళటానికి రావడానికి పోవడానికి ఫ్రీ బస్సు, ఫ్రీ ట్రైను, అక్కడ తిండి ఫ్రీ, ఇవన్నీ బెనిఫిట్స్ చాలా ఇచ్చారు.
ఓకే.
ఆ బెనిఫిట్స్ని ఇంకొక వన్ ఇయర్ పాటు కంటిన్యూ కూడా చేశారు. ఇచ్చినవి చెప్పరు, రావాల్సింది మాత్రమే చెప్తుంటారు. సో ఇప్పుడు మిగతా బకాయిల సంగతి ఏంటంటారు. ఇప్పుడు ముప్పై ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయి ఉందని అంటారు. ప్రభుత్వం లెక్కల ప్రకారం పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయి ఉందని చెప్పి రీసెంట్గా పెట్టినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆర్థిక మంత్రి చెప్పారు.
ఓకే.
ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇచ్చేశారు. ఇప్పుడు డిఎల్ ఇవ్వాలి, డిఎల్ మూడు డిఎల్ ఇవ్వాలి, ఇంకో డిఏ ఆల్రెడీ నాలుగో డిఏ కూడా వచ్చింది, మరి ఒక డిఏ అన్న ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటూ అడుగుతున్నారు. అడగడంలో తప్పులేదు, కానీ పంట కొయ్యాలని అంటే, పంట రావాలని అంటే ఇత్తనం నాటాలి కదా.
Yes sir.
ఆ ఇత్తనం మొక్క నుంచి మళ్ళీ దాని పంట దశకి రావాలి కదా. అది ఎవరు పెంచాలి? వేసిన వాళ్ళు పెంచాలి.
ఎస్.
అంటే ఉద్యోగులే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్థికంగా బలోపేతం చేయాలి. అప్పుడు వాళ్ళకి రావాల్సిన బకాయిలు వాళ్ళు తీసుకోవాలి. అలా కాకుండా మీ సమస్యలు ఎన్నెన్నో ఉన్నాయి, మాకు సంబంధం లేదు, మీరు ఆ సంక్షేమ పథకాలు ఆపేసి మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఆపేసి మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. అసలు సంక్షేమ పథకాలు ఎందుకు, వాటిని ఆపేసేయండి, మాకు జీతాలు ఇవ్వండి, లేదంటే మాకు ఐఆర్లు ఇవ్వండి, మాకు డిఎల్ ఇవ్వండి, మాకు పిఆర్సీ వేయండి అని చెప్పి అడుగుతున్నారు.
గతంలో చేసి
దానికి జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు మద్దతు పలుకుతున్నారు.
ఓకే.
మరి షర్మిల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన పెట్టినటువంటి బకాయిలే కదా కంటిన్యూషన్లో వచ్చింది.
ఎస్
ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బకాయిలు ఏమున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి బకాయి బకాయిలే కదా, ట్రాన్స్ఫర్ అయిన బకాయిలే కదా ఇప్పుడు ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఉద్యోగులకి అండగా ఉంటాను అంటున్నారు. వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు.
ఎస్ సార్, షర్మిల గారు అడిగారంటే ఓకే సార్. ఇక్కడ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం అసలు జీతాలే కరెక్ట్ టైంకి వేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా అడగటాన్ని ఎలా చూడొచ్చు?
చూసేదేముంది, జగన్మోహన్ రెడ్డి గారే కరెక్టు ప్రభుత్వ ఉద్యోగులకి.
గతంలో చేసినట్టు చేస్తే ఓకే అంటారా?
అంటే ఓకే అంటాం కాదు, కానీ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అధికారులు, అధికార యంత్రాంగం చాలా వరకు కంట్రోల్లో ఉంది. ఇవాళ ప్రభుత్వం చెప్పిన స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకెళ్ళట్లేదు ఎక్కువ మంది. అందరు కాదు, నేను అంటుంది వందకు వంద శాతం పనిచేయట్లేదని నేను అన్న, కానీ ఎక్కువ మంది గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు. ఇవాళ రెవెన్యూ సమస్యలు ఎన్ని ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో?
ఎస్.
ప్రతి ఇంట్లో రెవెన్యూ సమస్య ఉంది. మరి ఎందుకు పరిష్కరించట్లేదు? పరిష్కరించాలి కదా, ప్రభుత్వం మనది అనుకోవాలి కదా. జీతాలు మాత్రం తీసుకోవాలి, ఒకటో తారీఖు కావాలి, పనులు మాత్రం మేము చెయ్యము అని అంటే అది ఎంతవరకు ధర్మం? అందరూ చేయట్లేదని కాదు, అందరూ చేయకపోతే అసలు ప్రభుత్వమే నడవ కదా, నడవదు కదా. చేస్తున్నారు, అందరూ ఐక్యంగా చేయాలి కదా. ఇవాళకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాసనలు ఉన్నటువంటి ఉద్యోగ నేతలు ఉన్నారు, వాళ్ళు ప్రభుత్వాన్ని సరిగ్గా నడవనీయట్లేదు. ప్రభుత్వం సరిగ్గా నడవకుండా నీకు బకాయిలు ఎట్లా వస్తాయి? రెవెన్యూ రాకుండా బకాయిలు ఎలా వస్తాయి? రెవెన్యూ రావడానికి నువ్వు చెప్పి నువ్వు చేస్తున్నటువంటి కృషి ఏంటి అది తెలియాలి కదా.
ఎస్.
కనీసం నువ్వు కృషి చేయకపోతే మంది రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలని, లేదంటే స్కీమ్స్ని, లేదంటే ఆ ఇండస్ట్రీకి సంబంధించిన పాలసీలు కానీ, లేదంటే ఇతరత్ర వాటి అన్నింటినీ పర్యాటక శాఖకు సంబంధించినటువంటి ఏ విధంగా ప్రమోట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, అవన్నా ఎగ్జిక్యూట్ చేయాలి కదా స్పీడ్గా. అవి ఏమీ లేకుండా ఉద్యోగులు ఏసీబీ రైడ్ చేస్తే ఉద్యోగుల మీద రైడ్ చేసినటువంటి ప్రతి వాళ్ళ దగ్గర కోట్లు కోట్లు బయట బయటపడుతున్నాయి.
అవును.
మరి ఏమనుకోవాలి? ఒకటో తారీఖు జీతాలు ఇవ్వనంతకాలం ఈ సమస్యలు లేవు. ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి సమస్యలు వచ్చింది అనిపిస్తుంది.